అనురాగ తోరణం ఎనిమిదవ భాగం. ఉదయం ఎనిమిది గంటలకి మంజుల దగ్గరికి వచ్చాడు వినోద్. ఆఫీస్కి రెండు రోజులు లీవ్ పెట్టాడు. కంచి పట్టు చీర కట్టుకుని పట్టు జాకెట్ వేసుకుంది. మెడలో రంగు నీలుతున్న రంగు లీనుతున్న ఎరుపురాళ్ల నెక్లెస్ పెట్టుకుంది. చేతుల నిండా గాజులు, బంగారపు గాజుల మధ్య ఎరుపు రంగు మట్టి గాజులు వేసుకుంది. తల నిండుగా మరువం కనకాంబరాలు కలిపి కట్టిన కదంబమాల పెట్టుకుంది. నుదుట సింధూరం. ఉదయ బాలభానునిలా వెలుగుతోంది. పెళ్లి కూతురు ముస్తాబులో మెరిసిపోతున్న ఆమెను చూడటానికి అతని రెండు కళ్ళు చాలటం లేదు. మంజు, ఎంత అందంగా ఉన్నావో తెలుసా? నాదిష్టే తగులుతుందేమో అని భయంగా ఉంది మృదువుగా అన్నాడు. ఎరుపు రంగు మీకిష్టమని ఈ చీర కట్టుకున్నాను. ఎలా ఉంది? ఎలా ఉందని చెప్పాలో అర్థం కావటం లేదు. నువ్వు కట్టుకోవటం వల్లనే ఈ చీరకు ఇంత అందం వచ్చిందేమో అనిపిస్తోంది. నువ్వే చీర కట్టుకున్నా నా కళ్లకు అందంగానే కనిపిస్తావు. మీరెప్పుడూ నా అందాలను పొగడటం అలవాటేగా అంది క్రీగంట చూస్తూ అతన్ని. నేనే కవినైతే నీ అందాలు వర్ణిస్తూ వంద పేజీల కవిత్వాన్ని రాసేవాడిని అన్నాడు హాస్యంగా నవ్వుతూ. బయలుదేరదామా? నీదే ఆలస్యం మంజు. ఒక తీయని ముద్దివ్వవు కాంక్షగా ఆమె అందాలను కళ్లతోనే తినేసేలా చూస్తూ అన్నాడు. పెళ్లి కూతురులా ముస్తాబవ్వాలని ప్రత్యేకంగా అద్దం ముందు గంట కూర్చుని అలంకరించుకున్నాను. సాయంత్రం ఆరు గంటల వరకు ముద్దులు మురిపాలు నిషేధించబడినవి అంది గారాంగా. నన్ను మరీ ఊరిస్తూ ఆడిస్తున్నావు. మగాడినైతే నా బాధ నీకర్థమయ్యేది తెచ్చిపెట్టుకున్న చిరుకోపంతో అన్నాడు. టైం అవుతుంది, బయలుదేరదామా అడిగింది నవ్వుతూ. ఇద్దరూ టాక్సీలో కళ్యాణ మండపానికి వచ్చారు. స్నేహితుల సమక్షంలో రిజిస్ట్రార్ ఎదుట వాళ్ళిద్దరూ భార్యాభర్తలయ్యారు. ఆ తంతు ముగించుకుని ఇంటికొచ్చేసరికి పదకొండు గంటలైంది. వినోద్ కూడా ఆఫీస్కు సెలవు పెట్టడం వలన మంజుల దగ్గరే ఉన్నాడు. మంజు, నీ కోరిక ప్రకారం మన ఇద్దరం పెళ్లి చేసుకుని భార్యాభర్తలమయ్యాం. ఇక ఆ మొదటి రాత్రి తంతు కూడా ముగించేసుకుందామా? చిలిపిగా ఆమె బుగ్గ మీద చిటికేస్తూ అన్నాడు. ఆమె చెంపలు కెంపులయ్యాయి. ఛీ పోండి అంది నునుసిగ్గుగా. నువ్వు పొమ్మన్నా ఇంకెక్కడికి పోను ఆమెను చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు. వంట చెయ్యాలండి, మీకెప్పుడూ ఇదే గొడవ అతని కౌగిల్ నుంచి విడిపించుకోవాలని ప్రయత్నిస్తూ అంది. కొత్త పెళ్లి కూతురు వంట చేయకూడదు ఆమె తలలో పూలు వాసన చూస్తూ అన్నాడు. మరేం చేయాలంట అడిగింది మృదువుగా. శ్రీవారికి ఏం కావాలో చూడాలి అంతే అన్నాడు చిలిపిగా. అబ్బ వదలండి గారంగా అంది. అంతలో రంగన్న తాత రావటంతో అతను మంజును వదిలేసి సోఫాలో సర్దుకుని కూర్చున్నాడు. రా తాత లోపలికి అంది మంజుల. రంగన్న తాత లోపలికొచ్చాడు. అతని చేతిలో రెండు గులాబీలు గులాబీల దండలున్నాయి. అమ్మా మంజు, నా తృప్తి కోసం ఈ దండలు తీసుకొచ్చాను. మీరిద్దరూ ఇవి మార్చుకోండమ్మా, కళ్ళారా చూస్తాను అంటూ తన చేతిలోని దండలని ఇద్దరికీ చెరొకటి ఇచ్చాడు. తాత కోరిక ప్రకారం ఇద్దరూ దండలు మార్చుకున్నారు. ఇద్దరినీ తనివి తీరా తృప్తిగా చూశాడు రంగన్న తాత. అతని చూపుల్లో వాళ్ళిద్దరి పట్ల ప్రేమ వాత్సల్యం తొణికిసలాడుతున్నాయి. నా కోరిక తీరిందమ్మా, నువ్వు ఒక ఇంటిదానివయ్యావు. ఇక నేనెప్పుడు రాలిపోయినా బాధలేదు అన్నాడు. అతని కళ్లల్లో ఆనంద బాష్పాలు చోటు చేసుకున్నాయి.
రంగన్న తాత ఊహించని రీతిగా మంజుల వంగి అతని పాదాలను తాకి కళ్ళకద్దుకుంది. అమ్మా, నువ్వు నాకు నమస్కరిస్తున్నావా తల్లి? ఆమె రెండు పాదాలను పట్టి ఆమె రెండు భుజాలను పట్టి పైకి లేపి అక్కున చేర్చుకున్నాడు. తాత, నేను నూరేళ్లు పసుపు కుంకుమలతో కళకళలాడుతూ బ్రతకాలని నిండు మనసుతో ఆశీర్వదించు. నీ ఆశీర్వ బలంతో నా జీవితం నూరేళ్లు పచ్చగా ఉండాలి. అమ్మా, అంతకు మించి నాకు కావాల్సింది మాత్రం ఏముంది? తాత కళ్ళల్లోంచి రాలిన ఆనంద బాష్పాలు ఆమె తల మీద రాలాయి. వినోద్ బాబు, నా మంజుల అమాయకురాలు, పిచ్చి తల్లి. ఈ లోకపు కుళ్ళు కల్మషం మంజులకు తెలియవు. ఆమెను నీ కంటిపాపలా చూసుకోవాలి బాబు. ఆమెకిక నుంచి అన్నీ నువ్వే. కన్నీళ్లను పైపంచతో తుడుచుకుంటూ అన్నాడు. అంతగా చెప్పాలా తాత? మంజు నా ప్రాణం, నిండు మనసుతో అన్నాడు. నేను హోటల్కెళ్ళి క్యారేజీ తీసుకొస్తాను. వాళ్ళకేకాంతం కల్పించాలన్న ఉద్దేశంతో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఏమండి, మా అమ్మ తాతయ్య గారుంటే ఈ శుభ సమయంలో ఎంత ఆనందించేవాళ్ళో. అవును మంజు, ఈరోజు మన జీవితంలో మరపురాని రోజు. మన కలల్ని నిజం చేసుకున్న ఈ రోజున నువ్వు కన్నీళ్లు పెట్టకూడదు, నవ్వుతూ ఉండాలి. మీరు నావారయ్యారు, ఇక నా జీవితంలో కన్నీళ్లకు చోటే లేదు. అతని గుండెల్లో ముఖం దాచుకుంటూ ఆరాధనగా అంది. మంజుల అనురాగానికి, ఆరాధనకు అతని మనసు తృప్తితో నిండిపోయింది. మంజులను లాలనగా అనురాగంగా గుండెలకు హత్తుకున్నాడు. ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయారు. ఆనంద్, రవీంద్ర అన్ని విషయాలలోనూ ఆ నూతన దంపతులకు అండగా నిలిచారు. వాళ్లతో ప్రమేయం లేకుండానే ఆఫీస్ స్టాఫ్కి, వినోద్ ముఖ్యమైన స్నేహితులకి రిసెప్షన్ పార్టీ ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకి హోటల్ మనోరమలో ఏర్పాటు చేశారు. వినోద్ ఆహ్వానించినట్లుగా అందరినీ ఆహ్వానించారు. ఆహ్వానించిన వాళ్ళంతా ఐదు గంటలకి హోటల్కి వచ్చారు. అందరికీ గ్రాండ్గా పార్టీ ఇచ్చారు. అంతకుముందు మంజులను హేళన చేసి మాటలతో వేధించిన వాళ్ళు కూడా నిండు మనసుతో మంజులను దీవించారు. పార్టీ పూర్తయి ఆహ్వానితులంతా వెళ్ళిపోయేసరికి రాత్రి పది గంటలైంది. వినోద్, మంజులతో పాటు ఆనంద్, రవీంద్ర కూడా మంజుల వాళ్ళింటికి వచ్చారు. అందరూ బాల్కనీలో కుర్చీలేసుకుని కూర్చున్నారు. మంజు, అందరిలో నేను తెచ్చిన చిన్న కానుకను నీకు ఇవ్వటానికి సిగ్గనిపించి ఇవ్వలేకపోయానమ్మా. ఈ పేద అన్నయ్య ఇంతకంటే విలువైన కానుక నీకివ్వలేడు అంటూ జేబులో నుంచి అట్టపెట్టె తీసి అందులో నుంచి ముత్యం పొదిగిన ఉంగరాన్ని తీసి మంజుల చేతినందుకుని తానే స్వయంగా మంజు వేలికి తొడిగాడు ఆనంద్. అతని అనురాగానికి మంజుల కళ్ళు చెమర్చాయి. అన్నయ్య, నీ అభిమానం వెలకట్టలేనిది. అంతకు మించి నాకింకేం కానుకలు కావాలి? వేలికి తొడిగిన ఉంగరాన్ని చూస్తూ అంది అనురాగంగా. ఆనంద్ కళ్ళు దీప్తివంతమయ్యాయి. జీవితాంతం అన్నయ్యగా ఈ చెల్లెలికి నీ మనసులో చోటిచ్చి నా తోడుగా నిలిస్తే నాకంతే చాలన్నయ్యా. అన్న చెల్లెళ్ళిద్దరూ ఒకరిని గురించి ఒకరు పొగుడుకుంటూ ఇక్కడ మరో ఇద్దరం ఉన్నామన్న సంగతి మర్చిపోయేలా ఉన్నారు అన్నాడు వినోద్ హాస్యంగా నవ్వుతూ.
మీరిద్దరూ పాలు నీళ్లలా కలిసిపోయి రాధాకృష్ణుల్లా అనురాగంగా ఉండాలని ఈ వెండి రాధాకృష్ణుల విగ్రహం మీకు కానుకగా కొన్నాను అంటూ తనతో తీసుకొచ్చిన అట్టపెట్టెను వాళ్ళిద్దరికీ అందించాడు రవీంద్ర. మంజుల అట్టపెట్టె తెరిచి చూసింది. వెండితో చేసిన రాధాకృష్ణుల విగ్రహాన్ని చేతుల్లోకి తీసుకుంది. కాంతితో మిలమిలా మెరిసిపోతోంది. కృష్ణుడు ఒక చేత్తో మురళిని వాయిస్తున్నాడు. రెండో చేత్తో రాధను హృదయానికి హత్తుకుని ఆమె వైపు లాలనగా చూస్తున్నాడు. ఆరాధనగా అంతకు మించి అనురాగంగా కృష్ణుని పట్ల తనకున్న ప్రేమనంతా కళ్లల్లోనే నింపుకొని అతని వైపే చూస్తోంది రాధ. వాళ్ళిద్దరి ప్రేమకు ప్రతిరూపంగా ఉన్న ఆ విగ్రహం ఎంతో బాగుంది. మీ అభిరుచి మెచ్చుకోదగింది రవీంద్ర గారు, ఆ విగ్రహాన్ని చేత్తో తడుముతూ అంది. మీరిద్దరూ నిండుగా నూరేళ్లు అలా ఉండాలని నా కోరిక. మీరందరూ నిండు మనసుతో మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. ఆ ఆశీర్వాద బలంతో నేను కొత్త జీవితాన్ని ఆనందంగా గడుపుతాను. ఉదయం నుంచి బాగా అలసిపోయాను. మేం వెళ్తాం, మీరు రెస్ట్ తీసుకోండి. వాళ్ళిద్దరికీ ఏకాంతాన్ని కల్పించి ఆనంద్, రవీంద్ర వెళ్ళిపోయారు. మంజు, మళ్ళీ రేపు ఉదయాన్నే వస్తాను. నేను కూడా ఇంటికెళ్ళనా? ఏవండి కలవరంగా పిలిచింది. నీ కలవరం నాకు తెలుసు మంజు. మనిద్దరం పెళ్లి చేసుకుంటామని రాధకు తెలుసు కానీ పెళ్లి చేసుకున్నామన్న విషయం తెలీదు. నా కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. నేను ఇంటికెళ్ళి మనిద్దరం పెళ్లి చేసుకున్న విషయం అనునయంగా ఆమెకు నచ్చజెప్పి ఆమెను ఒప్పించి మన సాంప్రదాయం ప్రకారం నిన్ను నా ఇంటికి తీసుకెళ్తాను. అంతవరకు రెండు మూడు రాత్రిళ్ళు భరించిన దానివి ఈ రెండు రాత్రిళ్ళు భరించలేవా? చిలిపిగా కళ్ళెగరేస్తూ అన్నాడు. ఆలోచించగా అతని మాటలు నిజమేననిపించాయి. రాధ పట్ల అంతులేని జాలి ఆమె మనస్సులో వెల్లువలా పొంగింది. వెళ్ళిరండి ఏమండి, ఆమె మన పాలిట దేవత. ఆ దేవత ఆ దేవత మూలంగానే మనం ఈరోజు ఇంత హాయిగా ఉన్నాం. సాధ్యమైనంత వరకు ఆమె మనస్సును నొప్పించకుండా అనునయంగా ఆమెకు నచ్చజెప్పండి. నేను ఆమె కలిసి ఆ ఇంట్లో ఉండటం ఆమెకిష్టం లేకపోతే నేను ఇక్కడే ఉంటాను. ఏ విషయంలోనూ బలవంతం చెయ్యొద్దు. అలాగే. అతను వెళ్ళిపోయాడు. తీయని అనుభూతులను నెమరివేసుకుంటూ పడుకుంది మంజుల. వినోద్ ఇంట్లో అడుగు పెట్టేసరికి రాధాలికిడెక్కడా వినిపించలేదు. అలవాటుకు విరుద్ధంగా వరండాలో, హాల్లో ఎక్కడా కనిపించలేదు. వెతుక్కుంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు. మూర్తి భవించిన శోకమూర్తిలా సోఫాలో కూర్చుంది రాధ. రాధా పిలిచాడు అనునయంగా. కళ్ళు శ్రావణ మేఘాల్లా వర్షిస్తున్నాయి. ఆమె మనసులో అగ్నిజ్వాలలు ప్రజ్వరిల్లుతున్నాయి. కళ్ళు ఎంతోసేపటి నుంచి ఏడ్వటం వలన ఎర్రగా ఉబ్బి ఉన్నాయి. ఏమండి, మీ పెళ్లి బాగా జరిగిందా? అతనికి అభిముఖంగా తిరుగుతూ అడిగింది. తన మంజులను రిజిస్టర్ మ్యారేజీ చేసుకున్న విషయం ఊహించుకున్నాడతను. తెలిసిన విషయాన్ని గురించి అడగటం ఎందుకు రాదా అన్నాడు. ఆ సమయంలో అంతకు మించి ఏమనాలో అతనికి అర్థం కాలేదు. ఇంత త్వరగా చేసుకుంటారని ఊహించలేదు. సారీ రాధా, పరిస్థితి అంతా నీకు చెప్పాను, ఇంకోసారి చెబుతున్నాను. నీకిష్టమైతే నువ్వు పెళ్లి చేసుకో, నాకు అభ్యంతరం లేదు. లేదంటే నా భార్యగా నా దగ్గరే ఉంటానన్నా అందుకు నాకు అభ్యంతరం లేదు. మంజుల నీకిష్టమైతే ఆమె ఇంట్లో ఇప్పుడున్నట్లుగా అక్కడే ఉంటుంది.
మనసులు దూరంగా ఉన్నప్పుడు మనుష్యులు దగ్గరగా ఉన్న ప్రయోజనమేముంది? మీకు కావలసింది ఆమె, ఆమెతో కలిసి ఉండటమే మంచిది. మీరిద్దరూ కావాలని పెళ్లి చేసుకున్నారు, కలిసి ఉండటమే నేను కోరుకునేది కూడా. నిజంగానే అంటున్నావా రాధా? నిండు మనసుతో అంటున్నానండి. మిమ్మల్ని మనసారా ప్రేమించాను. మీరు సుఖంగా ఉండటమే నేను కోరుకునేది కూడా అంది కిటికీలో నుంచి బయటికి చూస్తూ. భోంచేస్తావా రాధా అని అడగాలనుకున్న మాట అతని పెదవి దాటి బయటికి రాలేదు. ఆ క్షణంలో ఆమె మనసు ఎంతటి రంపపు కోతకు గురవుతోందో అతనికి తెలుసు. ఆమె నా మాట అడగటం ఆమెను మరింత బాధ పెట్టడమే అవుతుందని, తను మాట్లాడే కొద్దీ ఆమె వేదన మరింత అధికమవుతుందని మాట్లాడకుండా గోడవైపుకు తిరిగి తన ముఖం ఆమెకు కనిపించనీయకుండా నిండుగా దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. వినోద్కి మెలకువ వచ్చేసరికి టైం ఉదయం ఎనిమిది గంటలైంది. బెడ్రూంలో నుంచి బయటకొచ్చాడు. రాధ అలికిడి వినిపించలేదు. రోజు ఆ టైంకి స్నానం, పూజ అన్నీ ముగించుకుని వేడివేడి టిఫిన్ డైనింగ్ టేబుల్ మీద సర్ది పెట్టే అతని కోసం ఎదురు చూస్తూ కూర్చునేది. వినోద్ బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చాడు. అప్పటికి రాధ కనిపించలేదు. అమ్మాయి ఇంతవరకు నిద్రపోనట్టుంది, ఒంట్లో బాగాలేదా బాబూ? ఉప్మా ప్లేటు వినోద్ ముందు పెడుతూ అడిగింది వంటమామగారు. బెడ్రూమ్లో లేదే. అదేమిటి బెడ్రూమ్లో లేకపోతే ఎక్కడికి వెళ్ళినట్టు? నేను ఇంకా నిద్ర లేవలేదేమో అనుకుంటున్నాను బాబు అందామె కంగారు పడుతూ. ఆ మాటతో అదిరిపడ్డాడతను. డైనింగ్ టేబుల్ ముందు నుంచి లేచి అన్ని గదులు వెతుకుతూ డ్రాయింగ్ రూమ్లోకి వచ్చాడు. అంతే, రాధా అంటూ పెద్దగా గావు కేక పెట్టాడు. ఆవిడ కేకకి పనివాళ్లంతా అక్కడికి పరిగెత్తుకొచ్చారు. రాధా శవం సీలింగ్ ఫ్యాన్కి వేళ్లాడుతోంది. అతని కాళ్ళు నేల కంటుకుని పోయినట్లుగా అక్కడే నిలిచిపోయాయి. అతని చూపులు రాధా శవం మీద అతుక్కుపోయాయి. ఆలోచించడానికి కూడా శక్తి లేనట్టుగా అతని మెడ అతని మెదడు మొద్దుబారిపోయింది. తోటమాలి ముసలయ్య రాధ శవాన్ని దించి నేల మీద పడుకోబెట్టాడు. క్షణాల మీద ఆ వార్త దావానలంలా ఆఫీసంతా వ్యాపించింది. గంట గడిచేసరికి ఆఫీస్ స్టాఫు, వినోద్ స్నేహితులు అందరూ అతని ఇంటి ముందు గుమిగూడారు. సాయంత్రం అయ్యేసరికి వినోద్ అమ్మ నాన్నగారు కూడా వచ్చారు. రాధ ఆత్మహత్య చేసుకున్న విషయం ఆలస్యంగా తెలిసింది మంజులకి. ఆ వార్త వినగానే ఆమె కొయ్యబారిపోయింది. ఆ షాక్ నుంచి కొద్ది నిమిషాల వరకు తేరుకోలేకపోయింది. రాధను చూడాలని, వినోద్ని ఓదార్చాలని వెంటనే ఆటోలో బయలుదేరి వినోద్ వాళ్ళు ఉంటున్న ఇంటికొచ్చింది. పాపం రాధ చాలా మంచిది. మనిషిని చూడగానే నుదుట వెలుగుతున్న సింధూరంతో లక్ష్మీదేవిలా కళకళలాడుతూ కనిపించేది. మహాలక్ష్మి రాలిపోయింది ఎవరో ఒక ఆవిడంటోంది. అక్కడ వాళ్ళిద్దరూ అనుకుంటున్న మాటలు మంజుల చెవిన పడుతున్నాయి. వినోద్ గారు ఆఫీస్లో ఉన్నట్లే ఇంట్లో కూడా చండశాసనుడులా ఉంటారట. ఆమెనెప్పుడూ సరిగా చూసేవాళ్లు కాదంట. రోజు బార్కెళ్ళి తప్ప తాగొచ్చి ఇంటికొచ్చిన దగ్గర నుంచి ఆమెను వేధించుకుని తినేవాళ్ళంట. వాళ్ళింట్లో పనిచేసే వంట మనిషి, పని మనిషి మాకు తెలిసిన వాళ్లే. వాళ్ల చెల్లెలే మా ఇంట్లోనూ పనిచేస్తుంది. ఆమె ఈ విషయాలు నాతో చెప్పి జాలిపడేది. ఆఫీస్ స్టెనో మనోరమ అంటోంది. ఉందిగా మన ఆఫీస్లో కొంపలు కూల్చే రాక్షసి మంజుల. వినోద్ గారేమో ఆ రంకులాడితో సినిమాలకు షికార్లకు తిరిగేవారు. పాపం ఈ అభాగ్యురాలేమో అవన్నీ చూడలేక ఎంత నరకం అనుభవించిందో. చివరకు ఇద్దరూ పెళ్లి కూడా చేసుకున్నారు. భర్త తన కళ్ల ముందే మరో ఆడదాన్ని పెళ్లి చేసుకోవటం ఏ ఆడది మాత్రం సహిస్తుంది? అందుకే పాపం ఉరిపోసుకుని చచ్చిపోయింది. అందుకే అంటారు ఆడదానికి ఆడదే శత్రువని. ఆ మంజు పైకి ఎంత అందంగా ఎంత అమాయకంగా కనిపిస్తుందో అంత దుర్మార్గురాలు. ప్రాణ ఒక నిండు ప్రాణాన్ని పొట్టన పెట్టుకుంది బుగ్గలు నొక్కుకుంటూ అంటోంది ఆఫీసులో క్లర్క్గా పనిచేసే కమల. అయినా ఆవిడకి అదేం రోగం? పెళ్ళయి పెళ్ళామున్న మగాడు తప్ప ఆవిడకు పెళ్లి చేసుకోవటానికి ఏ బ్రహ్మచారి మగాడు దొరకలేదు కాబోలు ఎవరో అంటున్నారు. వాళ్ల మాటలు మంజుల గుండెను కత్తుల్లా చీలుస్తున్నాయి. చేష్టలుడిగినట్లుగా నిలబడిపోయింది. ఇంతలో అటుగా వచ్చిన రవీంద్ర మంజులను చూసి ఆమె పరిస్థితిని అర్థం చేసుకుని ఆమెను బయటికి తీసుకొచ్చి ఆటో మాట్లాడి అందులో ఇంటికి పంపించాడు. ఆటోలో కూర్చున్న మంజు మనసుని రకరకాల ఆలోచనలు పాముల్లా భయపెడుతున్నాయి. నేనెంత పాపం చేశానో, సాటి ఆడదాని బ్రతుకును నరకం చేశాను. ఎంతసేపు ఆయన్ని నా ఎదురుగా కూర్చోబెట్టుకోవాలని ఆశపడ్డాను. కానీ భర్తకు దూరమై రాధ మనస్సు ఎంతగా అతని కోసం ఆక్రోశించిందో అర్థం చేసుకోలేకపోయాను. నేను ఆయనతో సినిమాలకు షికార్లకు తిరుగుతుంటే ఆ నిజం రాధ మనస్సుని ఎంతగా కాల్చేదో ఊహించలేకపోయాను. రాధ ఆత్మహత్య చేసుకోవటానికి కారణమెవరు? నేనా? ఆయన? పరిస్థితులా? ఎవరు? ఆయన జీవితంలోకి నేను ప్రవేశించకపోతే ఆయన ఆమెతో ఎలాగో రాజీ పడిపోయేవారు. ప్రశాంతంగా సాగిపోయే ఆయన జీవితంలోకి నేను తుఫాన్లా ప్రవేశించి ఆయన జీవితాన్ని అల్లకల్లోలం చేశాను. ఆయన్ని నా చుట్టూ తిప్పుకుంటూ రాధకు పూర్తిగా ఆయన్ని నేనే దూరం చేశాను. ఆమె చావుకు కారణం నేనే. ఆమె చావుకు కారణమైన నేను ఆమె భర్తను పెళ్లి చేసుకుని నలుగురిలో ఎలా గౌరవంగా బ్రతకగలను? నేను కనిపించగానే అందరూ అసహించుకుంటూ నన్ను వేలెత్తి చూపుతుంటే నేనెలా బ్రతకాలి? నా ఎదురుగానే అన్ని మాటలన్న వాళ్ళు నా చాటుగా ఇంకెన్ని అనుకుంటారు? ఆమె కళ్ళల్లో బాధ, ఆమె కళ్ళల్లో రాధ శవం మెదులుతోంది. మనసులో వాళ్ళ మాటలు మారుమోగుతున్నాయి. ఆటో ఆమె ఇంటి ముందాగేసరికి ఆమె ఆలోచన స్రవంతికి అడ్డుకట్టపడింది. ఆటో దిగి నిద్రలో నడుస్తున్న దానిలా నడుస్తూ మేడమీదున్న తన బెడ్రూంలోకి వెళ్ళింది. రాధ శవానికి సహస్ రాధ శవానికి దహనక్రియలు పూర్తి అయ్యేసరికి సాయంత్రం ఐదు గంటలైంది. సిగరెట్ మీద సిగరెట్ కాలుస్తూ వరండాలో ఉన్న సోఫాలో కూర్చున్నాడు వినోద్. ఆ వార్త మంజులకు తెలిసే ఉంటుంది. ఆమె అంత పిరికి మనుషులు అరుదుగా ఉంటారు. ఆమె మనస్సు మరీ సెన్సిటివ్, చిన్న విషయానికే కదిలిపోతుంది. ఈ వార్త విని ఎంత భయపడుతోందో అనుకుంటూ ఆమెను గురించి ఆలోచిస్తున్నాడు. హాల్లోని గడియారం పన్నెండు గంటలు కొట్టింది. ఇంట్లో ఉన్న బంధువులంతా ఎక్కడి వాళ్ళక్కడ నిద్రలోకి జారిపోయారు. ఎంత ప్రయత్నించినా నిద్రపట్టక వినోద్ ఆరుబయట కుర్చీ వేసుకుని కూర్చున్నాడు. ఎదురుగా రాధ నిలబడి, ఏవండి, నా మెడలో పెళ్లి పేరుతో ఈ ఉరితాడెందుకు బిగించారు? నా నూరేళ్ల బ్రతుకును నాశనం చేసి నా అకాల మృత్యువుకి కారణమయ్యారు. నేను ఆత్మహత్య చేసుకోవటానికి కారణం మీరు కాదు, చెప్పండి అని అడుగుతున్నట్లుగా అనిపించింది. అతనికి ఒళ్ళంతా చెమటలు పట్టాయి. నీ చావుకు కారణం నేను కాదు రాధా అని పెద్దగా అరవాలనుకున్నాడు. గొంతు తడారిపోయినట్టుగా ఆ మాట అతని పెదవి దాటి బయటికి రాలేదు. కుర్చీలో వెనక్కి వాలి వేదనగా కళ్ళు మూసుకున్నాడు. ఉదయం ఏడు గంటలైంది. రాత్రంతా నిద్రలేకపోవటం వలన వినోద్ కళ్ళు మండుతున్నట్లుగా ఉన్నాయి. మంజుల ఎలా ఉందో అన్న ఆలోచన అతన్ని ఒక్కచోట నిలవనీయటం లేదు. ఇంతలో అక్కడికి ఆనంద్, రవీంద్ర వచ్చారు. ఆనంద్, మంజుల ఎలా ఉంది? నిన్నటి నుంచి భోంచేసిందో లేదో అడిగాడు వినోద్ ఆతృతగా. నిన్న ఉదయం నుంచి నాకు మంజుల కనిపించలేదు. రాత్రి కూడా ఆమె గదిలో లైట్ వెలిగినట్టు కనిపించలేదు. మీ దగ్గరుందేమో అనుకుంటున్నాను అన్నాడు ఆనంద్. వినోద్ గారు, నిన్న ఉదయం మంజుల ఇక్కడికి వచ్చింది. ఆమెను చూస్తూ ఇక్కడ అనుకుంటున్న మాటలు నేనే వినలేకపోయాను. రాధగారు ఆత్మహత్య చేసుకోవడానికి ఈమె గారే కారణం అన్నట్లుగా నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతుంటే వింటూ బొమ్మలా అలానే నిలబడ్డారు. నాకే బాధనిపించి ఆమెకు ధైర్యం చెప్పి ఆటోలో ఇంటికి పంపించాను అన్నాడు బాధగా రవీంద్ర. ఏమిటి, మంజు ఇక్కడికి వచ్చిందా? నాకు కనిపించలేదే అన్నాడు వినోద్ నమ్మలేనట్టుగా. నిన్న పది గంటల టైంలో వచ్చి వెంటనే వెళ్ళిపోయింది. మంజుల మనసు నాకు తెలుసు. ప్రతి చిన్న విషయానికి భూతద్దంలోంచి చూస్తూ పెద్దగా బాధపడుతుంది. అభిమానం ఎక్కువ. ఏ పరిస్థితుల్లోనూ తనకు అభిమానం దెబ్బతినటం సహించలేదు. వీళ్ల మాటలన్నీ విని వెళ్ళి అప్పటినుంచి ఏడుస్తూ పడుకునుంటుంది అన్నాడు ఆనంద్. నా మనసెందుకో కీడును శంకిస్తోంది. నిన్న ఆవేశంగా ఇంటికెళ్లారు మంజుల గారు. ఆమెను చూసి ఆమెకు ధైర్యం చెప్పి వద్దురుగాని బయలుదేరండి వినోద్ వైపు చూస్తూ అన్నాడు రవీంద్ర. నేను ఉదయమే అక్కడికి వెళ్దామనుకున్నాను. ఇంట్లో ఉన్న వీళ్ళంతా ఏమనుకుంటారో అని ఆగాను. త్వరగా బట్టలు మార్చుకుని రండి తొందర చేస్తూ అన్నాడు రవీంద్ర. వినోద్ లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొని వచ్చాడు. ముగ్గురు ఆటోలో మంజుల వాళ్ళింటి దగ్గరికి వచ్చారు. రంగన్న తాత తల పట్టుకుని వరండాలో కూర్చొని ఉన్నాడు. అతని ముఖం పీక్కుపోయి ఉంది. అతని వాలకం చూస్తుంటే రాత్రంతా నిద్రపోకుండా అక్కడే కూర్చున్నట్టుగా ఉంది. వీళ్ళని చూసి వినయంగా నమస్కరించాడు. తాత, మంజు ఎక్కడుంది అడిగాడు వినోద్ ఆతృతగా. ఆ మాటకు తాత కళ్లల్లో నీళ్లు నిలిచాయి. ఏం చెప్పను బాబు, రాధమ్మగారు ఆత్మహత్య చేసుకున్నారన్న విషయం తెలిసిన దగ్గర నుంచి మతిస్థిమితం తప్పిన దానిలా అయిపోయింది. నేను కూడా వెళ్ళి చివరిసారిగా రాధ శవాన్నైనా చూసొస్తాను తాత అని అడిగింది. నిన్ను చూడగానే రెచ్చిపోయి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. వద్దమ్మా అని నచ్చజెప్పాలని ప్రయత్నించాను. బ్రతికుండగా ఆమెను చూసి ఆమెతో మాట్లాడలేకపోయాను. ఇప్పుడు చివరిసారిగా ఆమె శవాన్నైనా చూసొస్తాను అంది ఏడుస్తూ.
నేనేం అనలేక మౌనం వహించాను. అక్కడికొచ్చింది. అర్ధగంటకే మళ్ళీ ఆటోలో ఇంటికొచ్చింది. ఆమె వాలకం చూస్తే అక్కడ ఎవరో నేను ఊహించినట్టే ఆమెను గురించి తేలిగ్గా మాట్లాడినట్టు అనిపించింది. రాగానే బెడ్రూమ్లోకి వెళ్ళి పడుకుంది. భోంచెయ్యదని భోంచెయ్యమని నేనెంత బ్రతిమాలినా భోంచెయ్యలేదు. నిన్న పగలంతా భోంచేయకుండా ఏడుస్తూ అలాగే పడుకుంది. రాత్రి కూడా అంతే. ఇప్పటికీ నేను నాలుగు సార్లు మేడ మీదకెళ్ళి చూసొచ్చాను. ఇంకా నిద్ర పట్టలేదేమో. ఇప్పుడు నిద్రపోతుందనుకుని లేపటానికి మనసొప్పక దిగొచ్చాను అన్నాడు కన్నీటితో రంగన తాత. నేను అంతే అనుకున్నాను అన్నాడు ఆనంద్. అతను రవీంద్ర రంగన తాతతో మాట్లాడుతూ నిల్చున్నారు. వినోద్ రెండేసి మెట్ల చొప్పున ఎక్కుతూ మేడ మీదున్న మంజుల బెడ్రూమ్ దగ్గరికి వెళ్ళాడు. తలుపులు దగ్గరగా వేసున్నాయి. తలుపులు తెరుచుకుని లోపలికెళ్ళాడు. మంజుల మంచం మీద పడుకుని ఉంది. పైన తిరుగుతున్న సీలింగ్ ఫ్యాన్ గాలికి ముంగురులు చెదిరి నుదుటి మీద అల్లరిగా నాట్యం చేస్తున్నాయి. గాలికి పైట చెంగు అది ఉండవలసిన స్థానాన్ని తప్పింది. ఆమె అందాలు అతనికి కనువిందు చేస్తుంటే ఆమె మంచానికి దగ్గరగా వచ్చి నిల్చున్నాడు. మెడలోకి కొత్తగా వచ్చిన మంగళసూత్రాలు, నల్లపూసలు ఆమెకు మరింత అందాన్ని తెచ్చాయి. పచ్చని ఆమె మెడలో అవి రెండూ ఆకర్షణీయంగా కనిపిస్తున్నాయి. అజంతా శిల్పసుందరిలా అందంగా చంటిపాపలా అమాయకంగా ముడుచుకొని పడుకున్న ఆమెను ఎంతసేపు చూసినా అతనికి తనివి తీరటం లేదు. ఆమె మంచం మీద కూర్చుని ఆమె తలను ఒడిలోకి తీసుకున్నాడు. ఆమె శరీరం మంచు ముద్దలా తగిలింది అతనికి. మంజు, ఒళ్ళెంత చల్లగా ఉందేమిటి అంటూ ఆమె అణువణువును తడిమి చూశాడు. ఆమె తల అతని ఒడిలో నుంచి పక్కకు వాలిపోయింది. జరిగిందేమిటో అర్థమయ్యేసరికి అతనికి రెండు నిమిషాలు పట్టింది. మంజు గుండెలు పగిలేలా పెద్దగా అరిచాడు. అతని పిలుపు ఆ బంగళాలో మారుమోగింది. ఆ అరుపుకి కిందున్న ముగ్గురు పరిగెత్తుకుంటూ మేడమీదున్న మంజుల బెడ్రూంలోకొచ్చారు. మంజుల మీదికి వాలిపోయి ఉన్నాడు వినోద్. ఆనంద్, రవీంద్ర అక్కడికొచ్చి మంజులకేమైంది, ఎందుకలా అరిచారు అంటూ అనునయంగా వినోద్ భుజాల చుట్టూ చేతులు వేసి తన వైపుకు తిప్పుకున్నారు. అతను అచేతనంగా ఉన్నాడు. అతని ముక్కుల్లో నుంచి రక్తం ధారగా కారుతోంది. అతని తల మంజుల గుండెల మీద వాలిపోతోంది. పెద్దవాళ్ల సాంప్రదాయాల పేరుతో అతని నూరేళ్ల బ్రతుకుని నాశనం చేశారు. చెయ్యని నేరానికి అతను శిక్ష అనుభవించాడు. చిన్నతనం నుంచి తనను అల్లుకుపోయిన రాధ ఆత్మహత్య చేసుకోవడం, ఆమె శవ ఆమె శవానికి తన చేతులతో తనే నిప్పంటించడం అతన్ని అంతగా కదిలించకపోయినా ప్రాణంలో ప్రాణమైన మంజుల ఆత్మహత్య చేసుకోవడం అతని గుండెల్ని బద్దలు చేసింది. ఎవరితోనైతే జీవితకాలం ఇన్ని సమస్యల్ని ఎదుర్కొన్నాడో, ఎవరికోసమైతే రాధను దూరం చేసుకున్నాడో, ఎవరికోసం అతని మనసు అనుక్షణం తప్పించేదో ఆమె శవంగా మారి కళ్ల ముందు కనిపిస్తుంటే ఆ షాక్ను అతను భరించలేకపోయాడు. అతను మంజులను ప్రేమించినంతగా బహుశా సలీం అనార్కలిని, దేవదాసు పార్వతిని, మజ్ను లైలాను కూడా అంతకంటే ప్రేమించి ఉండరు. అతను అంతగా ప్రేమించిన మంజుల ఆత్మహత్య చేసుకోవడం, మృత్యువు కూడా తామిద్దరినీ దూరం చెయ్యలేరు.
అని లోకానికి నిరూపించటానికా అన్నట్లు ఆమెను శవంగా చూసిన కొద్ది నిమిషాలకే అతని గుండె ఆగిపోయింది. మరో లోకానికి వెళ్ళిన ఆమెను వెతుక్కుంటూ అతని ప్రాణవులు అతని ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. మరణించిన ఆ అమర ప్రేమికులను చూస్తూ అవాక్కైపోయినట్లుగా అలాగే నిలబడిపోయారు రవీంద్ర, ఆనంద్. నాకు తెలుసు బాబు, మృత్యువు కూడా మిమ్మల్ని వేరు చెయ్యలేదు. నా తల్లి నీకు దూరంగా వెళ్ళలేక నీకోసం ఎదురు చూస్తూ ఎక్కడో ఉంటుందని ఆమెను వెతుక్కుంటూ నువ్వు కూడా మాకు దూరంగా వెళ్ళిపోయావా బాబు అని హృదయ విదారకంగా ఏడుస్తూ ఇద్దరి శవాలు పక్కపక్కన చేర్చి నిండుగా దుప్పటి కప్పి వాళ్ళ కాళ్ల దగ్గర కుప్పగా కూలిపోయాడు రంగన్న తాత. సాంప్రదాయాలు సంకెళ్లుగా మారి వాళ్లను బాధించినా ఎదురు నిలిచి ఒకరి కోసం ఒకరుగా బ్రతికారు. పెద్దవాళ్ల మూర్ఖత్వాలకు, అర్థం లేని ఆచారాలకు బలైపోయిన దురదృష్టవంతులు వాళ్ళు. నిజమైన ప్రేమికులను వేరు చేసే శక్తి మృత్యువుకి కూడా లేదని నిరూపించిన ఆ అమర ప్రేమమూర్తులను, ముందు తరాల ప్రేమికులకు ఆదర్శప్రాయంగా నిలిచిన ఆ ప్రేమ జంటను ఒకే చితి మీద దహనం చేశారు. సమాప్తం. అనురాగ తోరణం నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుద్దాం.